Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన ఛానల్లో చర్చిలో వచ్చే వర్తమానాలతో పాటుగా ఆయా విషయ విశేషాలు ఉంటాయండి. సాక్ష్యాలు కూడా మీ కొరకు ప్రసారం చేస్తూ ఉన్నాము. తప్పక మీరు చూసిన వెంటనే మన వీడియోస్ని లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మనకి ఈ సబ్స్క్రైబర్స్ ఎంతగా పెరిగితే మన వీడియోస్ అంతగా ఇంకా ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతాయి. దేవుని మహిమ కొరకు మన వీడియోస్ ఉంటాయి. కనుక ఇంకా అనేక మంది ప్రజలు, లక్షలాది మంది ప్రజలు వీక్షించి దైవాశీస్సులు పొందాలన్నది మా హృదయ అభిలాష. బ్యూలా మినిస్ట్రీస్ ఇండియా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థిస్తారని, సహకరిస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ చిన్న పరిచర్యను దేవుడు దీవించలాగున మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ పోస్ట్ పెట్టడంలో నా ఉద్దేశం ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారిలో ఉన్నటువంటి ఒక విశిష్టమైన కోణాన్ని మీకు పరిచయం చెయ్యాలి అని నేను భావిస్తున్నా. రెండో విషయం, ఈ వీడియో ఈ మధ్య రీసెంట్గా వైరల్ అవుతూ వస్తుంది. నేను కూడా చూడగానే సరదాగా నవ్వుకున్నాను. ఆయన ధోరణి, ఆయన నవ్వించే తీరు, అట్లాగే విరోధులనైనా వాక్య విరోధులనైనా విమర్శించే తీరు చాలా ఫన్నీగా సరదాగా ఉంటుందండి. సో నేను ఈ విషయంలో ఆయనతో హండ్రెడ్ పర్సెంట్ ఏకీభవిస్తున్నాను. కల్వరి టెంపుల్ సతీష్ గారు ఎందుకు సరిగా స్పందించలేదు? మరి నేనైతే ఆయన స్పందన నేను ఎక్కడా చూడలేదు. ప్రవీణ్ పగడాల గారి మరణం తర్వాత కల్వరి టెంపుల్ సతీష్ గారు స్పందించడం నేనైతే చూడలేదు. ఒకవేళ మీరు ఎవరైనా చూసింటే కామెంట్ రాయండి. ఎందుకు ఈయన స్పందించలేదు కనీసం మాట మాత్రమైనా అని నాకు అనిపించింది. బహుశా ఇంకా కొంతమంది కూడా స్పందించినట్లుగా నా దృష్టికైతే రాలేదు. ఇంకా ప్రముఖులైనటువంటి సేవకుల్లో ఇంకా ఒకరిద్దరు స్పందించినట్లుగా నాకు అనిపించలేదు. ఒకవేళ నేను చూసి ఉండకపోవచ్చేమో. ఆ ప్రక్కనే ఉండేటువంటి ఆయన కదా కల్వరి టెంపుల్ సతీష్ గారు. ఇప్పుడు బెల్లంపల్లి ప్రవీణ్ గారు స్పందన తన స్పందన తెలియజేశారు, చాలా సంతోషం. వారు కూడా హైదరాబాద్కు సంబంధించి సేవ చేస్తూ ఉంటారు కనుక. ఇంకా ఈవెన్ రంజిత్ ఓఫీర్ అన్న కానీ ఇంకా కొంతమంది స్పందన తెలియజేశారండి. సేవకులు ఒంటరిగా వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి, శత్రువులు మనల్ని చంపేస్తారు అంటూ మాట్లాడటం రైట్ రైట్ అండ్ గుడ్, హర్షణీయం. సరే, లోపల లోపల ఎన్ని విభేదాలున్నా టోటల్గా ఒక సమస్య వచ్చినప్పుడు క్రైస్తవులందరూ యూనిటీగా ఉండాలి అన్నది దాంతో నేను ఏకీభవిస్తాను. అదే నేను పదే పదే చెప్తూ వస్తున్నాను నా ప్రీవియస్ వీడియోలో కూడా. కాకపోతే రీసెంట్గా ఒకటి రెండు వీడియోల్లో నా ఉద్దేశాన్ని క్లియర్గా చెప్పాను. తర్వాత ఆ సమయంలో క్రైస్తవ్యంలో ఉన్నటువంటి కాస్త అమాయకులు, కాస్తంత విద్య లేని వారు, అర్థం చేసుకోలేనటువంటి వారు, ఆత్మీయ విద్య లేని వారు, ఆత్మీయ జ్ఞానం లేని వారు విమర్శ చేశారు. అది పెద్ద విషయంగా కాదు. దాని కొరకు మరొక వీడియో చేసి అట్లా ఒకటి రెండు వీడియోలు మాట్లాడటం జరిగింది.
అదే సమయంలో కేఏ పాల్ గారి గురించి కూడా మాట్లాడటం జరిగింది. Bible ప్రకారంగా దేవునికి అనుకూలంగా ఆ వ్యక్తి జీవిస్తున్నప్పుడు, అది నాకు అనిపించినప్పుడు ఖచ్చితంగా వారు ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా సరే వారిని ఘనపరుస్తా. అయితే దేవునికి విరోధంగా, విషయానికి విరోధంగా, స్వార్థపూరితంగా ఆ వ్యక్తి ప్రవర్తిస్తున్నాడని తెలిస్తే, దేవుడు నన్ను ప్రేరేపిస్తే ఖచ్చితంగా ఎంతటి వ్యక్తినైనా నేను విమర్శ చేస్తా. అది సద్విమర్శ. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. ఇకపోతే ప్రవీణ్ పగడాల గారు చాలా చతురతతో హాస్యపూరితంగా కల్వరి టెంపుల్కు సంబంధించి ఆ ఒక పేపర్లో వ్రాసినటువంటి, ఆ సరదాగా వ్రాసినటువంటి ఒక పోయం అనండి, లేకపోతే ఒక కవిత అనండి, ఆయన విశ్లేషణ చేశారండి. చాలా ఫన్నీగా సరదాగా ఉంది. సో అయితే దీన్ని బట్టి మళ్ళీ అవతల వాళ్ళు ఏదో పగబెట్టేశారండి, ద్వేషించారండి అనేది పక్కన పెడదాం. అయితే అసలు అది ఏంటి, మరి సరదాగా ఫన్నీగా ఉంటాడా అన్నది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా ఈ వీడియోలో. ఇక్కడ ఆయన ఆయనలో ఉన్నటువంటి మరొక కోణం, మరి ఆయన Bible ని చక్కగా విశ్లేషణ చేయటం కానీ, హిందూ గ్రంథాలని ఢీకొట్టే విషయంలో కానీ, ముస్లింలతో కూడా వాదన చేసే విషయాల్లో కానీ చాలా వరకు నైపుణ్యంతో సద్విమర్శే చేస్తారు అన్న భావన నాకు ఉండింది. నేను చెప్పానండి, వారి పట్ల నాకు సదాభిప్రాయం ఉంది, అభిమానం ఉంది, బట్ లిమిట్. ఇది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఇదే నేర్చుకోవాలి. మన సేవకుల్ని, మన దైవ సేవకుల్ని మనం ప్రేమించాలి. ఎస్, ప్రేమించాలి, అభిమానించాలి, బట్ లిమిట్. అన్లిమిటెడ్ ఎవరికండి? ఏసైకి మాత్రమే అన్లిమిటెడ్గా మనం ఆయన ప్రేమించాలి. There is no limit. ఏసైని ప్రేమించడంలో, ఏసైకి ప్రార్థన చేయటంలో, ఏసైని సేవించడంలో, ఏసై కొరకు బ్రతకడంలో there is no limit. So టోటల్గా ఇక్కడ అసలు ఇదేంటి విషయం ఏంటన్నది చూడండి. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you. God bless you.
కీర్తనల పుస్తకం ఇరవై మూడవ అధ్యాయంలో ఎలా ఉంటుంది అంటే, జాగ్రత్తగా వినండి, ఇది మీ Bible లో ఉంటుందో లేదో తెలియదు కానీ కల్వరి కీర్తనల పుస్తకంలో ఇలా ఉంటుంది. డాష్ నా కాపరి, నాకు ఏమీ తెలియదు, పచ్చనొట్ల కోసం ఆయన నన్ను పీడిస్తుంటాడు, శాంతికరమైన శాపములతో నన్ను హింసిస్తూ ఉంటాడు, నా ధనమునకు ఆయన కనిపెట్టుకోనుంటాడు, నా దశమ భాగమును బట్టి నూనె బాటిళ్లతో నన్ను వంచించుతూ ఉంటాడు, కాజేసిన భూముల్లో ఆయన నివసించును కనుక ఏ అపాయానికి భయపడడు, బౌన్సర్లు ఆయనకు తోడైంది, నీ క్రెడిట్ కార్డులు పేటిఎం ఆయన ఆదరించు, స్మార్ట్ ఫోన్లో సెల్ఫీ ఎదుట ఆయన నాకు భోజనము సిద్ధపరచు, ఎపిసోడ్ స్పాన్సర్షిప్ తో నా తల ముంచి ఉన్నావు, నా జేబు ఖాళీ అయినది. ఏంటి చాలా మంది కనెక్ట్ అవుతున్నారు.
నేను బ్రతుకు దినములన్నీ డాష్ శాపములే నా వెంట వచ్చును, అయినా సరే చిరకాలము డాష్ టెంపుల్లో కూకట్పల్లిలోనే నివాసం చేయును. ఇది ఈ రోజు మనకున్నటువంటి కల్వరి కీర్తనల గ్రంథంలో ఇరవై మూడో అధ్యాయం. అయితే దీనికి ఒక ఆ దాన్ని ఏమంటారు, వ్యాపార ప్రకటన కూడా ఉంది, వాణిజ్య ప్రకటన. ఈ కల్వరి కీర్తనల ఈ అధ్యాయము ఎంపీ త్రీ రూపంలో కూడా మీకు లభిస్తుంది. దీని వెల కేవలం ఐదు రూపాయలే. అయితే ఈ ఐదు రూపాయలు ఉన్నటువంటి ఎంపీ త్రీ మీరు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉన్న స్మార్ట్ ఫోన్ లో మాత్రమే దైవజనుడు చేతి నుంచి ప్రార్థించి ఇస్తాడు. అది మీరు కొనుక్కోగలరు. మా టెంపుల్లో ఉన్న ప్రత్యేకమైన స్టాల్లో మాత్రమే దొరుకుతుంది. ఇంకొక బంపర్ ఆఫర్ మీకు ఏంటి అని అంటే, ఆ స్మార్ట్ ఫోన్ లో ప్రత్యేకంగా ప్రార్థించినటువంటి చెవులలో పెట్టుకోవడానికి కొన్ని ఇయర్ ఫోన్స్ ఇస్తాడు. ఆ ఇయర్ ఫోన్స్ మీకు ఇచ్చేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సెల్ఫీకి కూడా ఉంటుంది. సెల్ఫీకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం పదివేల రూపాయలు మీరు మా ప్రోగ్రామ్కి ఇస్తే చాలు, యాభై పర్సెంట్ డిస్కౌంట్తో మీకు ఫోటో కూడా ఇస్తాం. ఇది మిషనరీ కాదు, ఇది మిషనరీ కాదు. పొరపాటున అలాంటిది మిషనరీ అని అనుకుండేది. మిషనరీ అంటే దేవుని రాజ్యమును స్థాపించడానికి, దేవుని యొక్క చిత్తమును తెలుసుకుని పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తి, తన జీవితాన్ని పానార్పణముగా పోసే వ్యక్తి, అవతలి వారి జీవితాలను పిండుకొని తీసే వ్యక్తి కాదు. దేవుని ప్రజలను నిర్మించటానికి వచ్చినటువంటి వ్యక్తి, దేవుని యొక్క ప్రజల స్థితిగతులలో పాలిభాగస్తుడై ఉండి వారి జీవితాలలో పెట్టుబడి పెట్టేటటువంటి వ్యక్తి. ఆ పెట్టుబడి వాక్య రూపంలోను, సమయ రూపంలోను, కౌన్సిలింగ్ రూపంలోను, వారితో కలిసి జీవించే విధానంలోనూ కనిపిస్తుంది.
మా అన్నగారు తెనాలి పట్టణానికి ప్రముఖులు సుధీర్ అన్నగారు, అట్లాగే తెనాలి పట్టణానికి సంబంధించి
ప్రెసిడెంట్ గారు,
అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, తెనాలి మండలానికి సంబంధించి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, మరి కొల్లిపర మండలానికి సంబంధించి ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారండి. ఈ ఎమ్మ హైమీలు కలవడం చాలా సంతోషకరంగా ఉంది. మా అంకుల్ దైవజనులు, మరి మన వీళ్ళందరూ కూడా చూస్తున్నారు, ఇంకా మన వాళ్ళు వస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరగబోతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా త్వర త్వరగా రావాలని ప్రభు పేట మనవి చేస్తా ఉన్నాం. Thank you, thank you to all.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్ గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా, ఆ వచ్చాడు కదా.
వచ్చే వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా ఆ వచ్చి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయనతో ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అసలు శరీరధారిగా వచ్చాడంటే ఆ ఆ
అసలు దైవికం రాముడు, కృష్ణుడు, హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు.
ఉమ్ ఉమ్ ఉమ్
అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా?
ఉమ్
కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు.
ఉమ్ ఉమ్.
వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేమంటాం మేమంటాం గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షర అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ ప్రూవ్ అవసరం లేదు.
అంటే సరే.